నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
గుంటూరు జిల్లా శ్రీ గాయత్రి ప్రశాంత పీఠం ఇందిరా ప్రియదర్శిని కాలనీ సంగడిగుంట దేవి శరన్నవరాత్రోత్సవంలో భాగంగా శనివారం మూడో రోజు అమ్మవారికి శ్రీ మహాలక్ష్మీదేవి మణిద్వీప వర్ణన పారాయణం నిర్వహించామని భక్తులు, అర్చకులు, ఆలయ కమిటీ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవి శరన్నవరాత్రోత్సవములతో పాటు అమ్మవారి ఆలయం నిర్మాణం చేస్తామని తెలిపారు. అమ్మవారి దయ వలన అనుకున్న పనులు నెరవేరితే ఆలయానికి ఇరవై లక్షల రూపాయలు ఇస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని పారాయణం నిర్వహించారు.
గాయత్రి గుడిలో రెండేళ్ల నుంచి ధ్యాన కార్యక్రమం కూడా జరుగుతున్నదండి.
అందరూ దాదాపు ఇరవై మంది దాకా వస్తున్నారు. అందరికీ ఆరోగ్యపరంగా అందరికీ బాగుంది. మాకు ఇక్కడికి వచ్చి అవకాశం ఇచ్చినందుకు అమ్మవారి కృప మా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
స్వాములు గారికి స్వాములు గారు మాకు ఈ స్థానాన్ని ఇచ్చి ధ్యానం చేసుకునే ఏర్పాటు చేశారు.
ఈ అవకాశాన్ని ఇచ్చారు.
అంటే ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
ధ్యానం చేయటం వల్ల మనకి ఆరోగ్యపరంగా బాగుంటాయి, ఆర్థిక సమస్యలు తీరుతాయి, మనం ఏది అనుకుంటే అది తీరుతుంది.
మెడిటేషన్ చేస్తాం.
ఇది అందరికీ అందాలని పత్రిజీ గారు శాకాహార ర్యాలీలు, ధ్యానము ప్రతి ఇంటా జరగాలని ప్రతి ఏరియాలో పెడుతున్నారు. మండల ధ్యానాలని, మామూలుగా ర్యాలీ అని, శాకాహార ర్యాలీలని జరుపుతున్నారండి. అందరికీ ఆరోగ్యంగా బాగుంది. మేము అందరికీ చెప్తున్నాము. మనం చెప్పడం మన కర్తవ్యం, రావటం రాకపోవటం వాళ్ళ ఇది. ఇది శ్వాస మీద ధ్యాస అండి. మన శ్వాసే గురువు. మన చివరి దాకా ఉండేది ఎవరు కాదండి, భార్య కాదు, భర్త కాదు, పిల్లలు కాదు, తల్లి తండ్రి కాదు. మన శ్వాసే మన తోడు ఉంటుంది. మన శ్వాస ఎప్పుడైతే మన ఆగిపోతుందో మనం ఇది శ్వాస గమనం చేస్తాం.
ఆ శ్వాసను గమనిస్తూనే మేము ధ్యానం చేస్తున్నాం. ఆ శ్వాసను గమనిస్తూనే మేము ధ్యానం చేస్తున్నాం.
శ్రీ గాయత్రి మాతాకి జై. గత ఇరవై ఏళ్లుగా శ్రీ గాయత్రి అమ్మవారి పూజ పూజా కార్యక్రమాలు అనుసరం జరుగుతూ ఉన్నాయి. అలానే ధర్మకర్త గారు కూడా వారికి తోచిన సహాయం కొద్ది వారు చేస్తూ ఉన్నారు. అలానే ఈ గుడిని ఇంకా కొద్దిగా పెంచవలసిందిగా కోరుచున్నాము. అలానే భక్తులందరూ విచ్చేసి ప్రతిరోజు అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుచున్నాము. అలాగే ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి ఉదయం పూట ప్రతిరోజు పంచామృతాలతో అభిషేకము, కుంకుమార్చన, సాయంత్రము కూడా కుంకుమార్చన, అలంకారం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి. అలానే అమ్మ అందరినీ బాగా చూస్తున్నారు. అలానే భక్త మహాశయులందరూ కూడా బాగా విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని అందరినీ ఆహ్వానిస్తున్నారు. అందరూ బాగుండాలని శ్రీ గాయత్రి మాతని ఆశీర్వదించని కోరుకుంటున్నాను. జై గాయత్రి మాతాకి.
జగదేక విధాత భారత వనిత తాయ చరిత సరళ వంశ శంభో హర లలిత సామజ సన్నుత చరిత నా ప్రణామములు గైకొనవమ్మ మాకు సిరులు దయసేయ కదమ్మ నీ పాదములే నమ్మితినమ్మ.
మణిద్వీప నివాసిని అమ్మవారికి, సనాతన ధర్మానికి, భారత్ మాతాకి. నమో పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నిశ్శబ్దంగా ఉండాలి. విజ్ఞప్తి. మరి గుంటూరు పట్టణమందు సంగడిగుంట ఇందిరా ప్రియదర్శిని కాలనీలో శ్రీ గాయత్రి ప్రశాంత పీఠమునందు మరి గత ఇరవై సంవత్సరాల నుంచి భక్తులకి ఎన్నో రకాలుగా భావంతో ఎన్నో రకాలుగా పూజలు అందిస్తా ఈ ఒక్క పుణ్యక్షేత్రాన్ని ఇలా ముందుకు తీసుకెళ్లాలని మా అందరికి సంకల్పన. ప్రతిరోజు ఈ నవరాత్రుల్లో ఉదయం అభిషేకం అమ్మవారికి పంచామృతాలతో, ఉదయం కుంక పూజలు, సాయంకాలం ఇలాంటి ఎన్నెన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో చిన్నలు పెద్దలు అందరూ కూడా పాల్గొని ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, సకల సంపదలు ప్రాప్తించాలని మనం చేస్తున్నాం.
తారీఖు నుంచి నవరాత్రులు మొదలైన దసరా నవరాత్రులు ఫస్ట్ రోజున బాలికలకి బాలా త్రిపుర సుందరి వేషంగా వేసి బాలికలకి పాదపూజ చేశారు. రెండో రోజు నిన్న దీపయజ్ఞం చేశారు. గాయత్రి అమ్మవారి దీపయజ్ఞం చేశారు. సామూహికంగా అందరినీ కూర్చోబెట్టి దీపయజ్ఞం చేయించారు. ఈ రోజున గా మణిద్వీప వర్ణన సామూహికంగా అందరం గా గానామృతం చేశాము. మిగతా కూడా ఆదివారం రోజున సాయంత్రం పూట అన్నపూర్ణాదేవి అవతారం వేస్తారు. అప్పుడు అందరూ సామూహికంగా కూర్చొని లలిత అలాంటివన్నీ చదువుతామండి. బాలా త్రిపుర సుందరి అవతారం వేస్తున్నారు. సాయంకాలం పూట ఆంజనేయ స్వామి వారి దేవస్థానం మహిళా సమాజం చేత మంత్రివాడి వారి చేత గాన భజన కార్యక్రమం చేస్తుంటారు. మహాచండీదేవి అవతారము భక్తులచే భజన కార్యక్రమం చేయిస్తారు. అదే బుధవారం తొమ్మిదవ తారీఖున సరస్వతీదేవి అవతారము విద్యార్థ విద్యార్థులచే సామూహికంగా సరస్వతి పూజలు చేయిస్తారు. పదో తారీఖు అష్టమి నవమి రోజున దుర్గాదేవి అలంకారంతో భజ లక్ష్మి భజన మండలి పాతగుంటూరు వారిచే కోలాటం చేస్తారు. శ్రీనివాస భజన మండలి పాతగుంటూరు వారిచే ఇది కోలాటం చేస్తారు.
గాయత్రి అమ్మవారికి సామూహికంగా కూర్చోబెట్టి కుంకుమ పూజలు చేస్తున్నారు. ప్రతిరోజు చేస్తున్నారు. పొద్దున పూట పంచామృతాలతో అభిషేకం చేయిస్తున్నారు అమ్మవారికి. కుంకుమ పూజలో కూర్చున్న వాళ్ళందరికీ డ్రా చేస్తున్నారు పేర్లను బట్టి. దాన్ని బట్టి ఎవరికి బహుమతి ఇస్తే వాళ్ళకి చీరలు అవి ఇస్తున్నారు. సాయంకాలం పూట సామూహికంగా పారాయణలు చేయటమేనండి.
ఓం శ్రీ మాత్రే నమః. గాయత్రి మాతకు వందనం. ప్రతిరోజు ఇక్కడ నవరాత్రులు చేస్తున్నారు. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ గాయత్రి ప్రశాంత నిలయంలో ముప్పై సంవత్సరాల నుంచి నవరాత్రులు చేస్తున్నారండి. ప్రతి సంవత్సరం కుండాలు పెట్టి యజ్ఞం చేస్తున్నారు. నూట ఎనిమిది కుండాలు అట్లా పెట్టి యజ్ఞాలు చేస్తున్నారు. ప్రే ప్రతిరోజు ఉదయం పూట కుంకుమ పూజలు ఉంటున్నాయి. సాయంత్రం పూట ఏదో ఒక ప్రోగ్రాము ప్రతి వాళ్ళ చేత ఏదో ఒక ప్రోగ్రాం ఇచ్చి పొద్దున పూట కుంకుమ పూజలు అమ్మవారికి డ్రా తీసి అమ్మవారి పసుంకం ప్రతి వాళ్ళకి అందేట్టు చేస్తున్నారు. రాత్రిపూట ఏదో ఒకటి సామూహికంగా పూజలు చేస్తున్నారు. పిల్లలకి గేమ్స్ పెడుతున్నారు. ఉత్సాహంగా ఉల్లాసంగా చేస్తున్నారు. అదేనండి శాంత నిలయం.
పీఠం.
ఇప్పుడు my TV Sharannavaratri ఉత్సవాలు జరిపి జరుపుకున్నటువంటి జరుపుకుంటున్నటువంటి ఈ గాయత్రి అమ్మవారి దేవాలయంలో మూడో రోజు మేము పాల్గొనడం జరుగు జరిగింది. మా బాబాయ్ గారు అంటే స్వాములు గారు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా చాలామంది భక్తుల సహకారంతో ఈ దేవాలయాన్ని ముందుకు తీసుకొస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో గత ఒక నాలుగైదు రోజుల క్రితం కూడా ఒక చిన్న మీటింగ్ జరగడం జరిగింది. శరణ్ శరన్నవరాత్రుల ఉత్సవాలు జరుపుకోవడానికి గాను, దాంతోపాటుగా గాయత్రి అమ్మవారి టెంపుల్ని పునర్నిర్మాణం చేసుకోవడానికి గాను కూడా అనేక రకాల ఆలోచన జరగడం జరుగుతూ ఉంది. మనకి ఈ శరన్నవరాత్రుల్ని నాందిగా పలుకొని అనుకొని నెక్స్ట్ ఇంకో టూ త్రీ ఇయర్స్లో రెండు మూడు సంవత్సరాల్లో అద్భుతమైనటువంటి దేవాలయాల సముదాయాన్ని ఈ ప్రాంతంలో కట్టుకునే విధంగా మనందరం కూడా చాలామంది భక్తుల సహకారాలతోటి మనం ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికి గాను మేము నేను శ్రీనివాస్, మా ఇంటి పేరు కూడా మండలం, నేను మా బాబాయ్ గారైనా నేను అమ్మవారిని మూడో రోజు ఈరోజు వారిని దర్శించుకోవడం జరిగింది. దీనికి గాను నా సహకారం కూడా మేము మేము వ్యాపారంగా హైదరాబాద్లో ఇక్కడ అమరావతిలో చేస్తున్నాము, రియల్ ఎస్టేట్ వీటన్నిటి కూడా. అమ్మవారి దయ వలన మనస్ఫూర్తిగా మేము అనుకున్నవి జరిగితే మేము అనుకున్నట్టుగా దేవాలయానికి ఒక ఇరవై లక్షల రూపాయలు మా తరపున ఇవ్వడానికి మేము ముందుకు వచ్చాము. అంటే చాలామంది భక్తులు చాలా భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని శరన్నవరాత్రి ఉత్సవాల్ని అద్భుతంగా హిందువులు చాలా బాగా జరుపుకునే పరిస్థితి ఉంది. ఈ ఏరియాలో ఈ ఇక్కడ ఉన్నటువంటి ఐపిడి కాలనీ ఐపిడి కాలనీ ఇది. ఐపిడి కాలనీలో ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ ల్యాండ్లో కొన్ని దేవాలయాల సముదాయం గాయత్రి అమ్మవారితో సహా వస్తున్న పరిస్థితి ఉంది. సో ఇక్కడ భక్తులందరూ కూడా అద్భుతంగా శరన్నవరాత్రుల ఉత్సవాలను జరుపుకుంటూ వీరి సహ సహాయ సహకారాలతోటి మరో వచ్చే రెండు శరన్నవరాత్రులు అయిపోయే లోపల మన దేవాలయ సముదాయాన్ని మొత్తం నిర్మించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారి దయలు మనందరమే ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.